tholi ekadasi రాబోతూ ఉంది. ఇది అత్యంత పవిత్రమైన పర్వదినం. ఇలాంటి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. ముఖ్యంగా స్త్రీలు తొలి ఏకాదశి రోజు ఈ పొరపాట్లు చేస్తే ఇంటికి పరమదరిద్రం పడుతుంది, ఘోర పాపాన్ని పొందుతూ ఉంటారు. మరి తొలి ఏకాదశి రోజు చేయకూడని ఆ పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు ఉత్తరాయణంలో ప్రయాణించిన సూర్యుడు ఇక నుంచి దక్షిణాయనంలోనికి వస్తాడు. అలా సూర్యుడి గమనం మారిన తర్వాత వచ్చే మొదటి ఏకాదశి కాబట్టి ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి అయ్యింది. ప్రాచీన కాలంలో వర్ష, హేమంత, వసంతాల్నే ఋతువులుగా పరిగణించేవారు. ప్రస్తుత వేసవి, వర్ష, శీతాకాలాలు లాగా మిగిలిన ఋతువులు ఆ మూడిటిల్లో అంతర్భాగమే. మానవ మనుగడ వ్యవసాయ ఆధారంగా కొనసాగింది కాబట్టి వర్ష ఋతువును పూర్వం సంవత్సరాదిగా పరిగణించేవాళ్ళు. అందుకే సంవత్సరానికి వర్షం అని పేరు. అలా ఇది సంవత్సరంలో తొలి ఏకాదశి అయ్యింది. దీనికే పద్మ ఏకాదశి, శయన ఏకాదశి, హరివాసరం, పేలాల పండుగ లాంటి పేర్లు ఉన్నాయి. పురాణాలను అనుసరించి ఈరోజే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అలా 4 నెలల పాటు ఆయన పడుకుని అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఆషాఢం నుంచి 4 నెలల్ని చాతుర్మాస్యాలుగా వ్యవహరిస్తారు. అంటే ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కార్తీక మాసం. ఈ 4 నెలలు చాలా పవిత్రమైనవి. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు చాతుర్మాస్య దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణగాథ. స్వామి యోగనిద్రకు సంబంధించి మరొక ఇతిహాస్యం పద్మపురాణం బ్రహ్మఖండంలో కనిపిస్తుంది. దీన్ని సాక్షాత్తు కృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. వామన రూపంలో వచ్చిన విష్ణువుకు 3 అడుగులు భూమి దానం చేసి రసాతలానికి చేరిన బలిచక్రవర్తి మళ్ళీ తపమాచరించి విష్ణువును ప్రసన్నం చేసుకుని తన దగ్గరే ఉండిపోమ్మని కోరతాడు. అప్పుడు విష్ణువు తనను తాను రెండుగా విభజించుకుని ఒక రూపాన్ని క్షీరాబ్దిలో, మరొక రూపాన్ని బలి దగ్గర ఉంచాడు. అలా ఉంచిన రోజే ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఆ రోజు నుంచి కార్తీక ఏకాదశి వరకు లోక రక్షణ, శిక్షణ బాధ్యతల్ని రసాతలం నుంచే నిర్వహించాల్సిందిగా విష్ణుమూర్తిని బలి కోరాడు. అందువల్ల క్షీరాబ్దిలో చాతుర్మాస యోగ నిద్రలో ఉండే విష్ణువు రసాతలంలో మెలకువగా ఉండి సృష్టి రక్షణ, శిక్షణ బాధ్యతల్ని నిర్వహిస్తానని పద్మపురాణం చెప్తుంది. విష్ణుమూర్తి నిద్రలో ఉండే 4 నెలల పాటు లోకాన్ని ఎవరు రక్షిస్తారు అనే సందేహం రావచ్చు.
పీఠాధిపతులు, యతులు, స్వామీజీలు, తాపసులు అందరికీ తన బాధ్యతను అప్పజెప్పి యోగనిద్రలోనికి వెళతాడు విష్ణువు. అందుకే 3 రాత్రులు మించి ఒక ప్రదేశంలో ఉండని స్వామీజీలు కూడా చాతుర్మాస్య దీక్షలో 4 నెలల పాటు ఒకే ప్రదేశంలో స్థిరంగా ఉంటారు. నిరంతర సంచార జీవనంలో ఉండే వీరు శాస్త్రాధ్యయనానికి ఈ చాతుర్మాస్య దీక్షను గొప్ప అవకాశంగా భావిస్తారు. పూర్వం ప్రతి ఋతువు ప్రారంభంలో ఒక యాగం జరిగేది. ఆషాఢ పూర్ణిమ నుంచి జరిగే వరుణ ప్రఘాస యజ్ఞమే కాలక్రమంలో చాతుర్మాస్యంగా పరిణామం చెందింది. విష్ణువు యోగనిద్ర వెనుక ఒక సామాజిక కోణం కూడా దర్శనమిస్తుంది. తపస్సు అంటే స్వధర్మ వర్తిత్వం అని చెప్తోంది మహాభారతంలోని యక్ష ప్రశ్నల ఘట్టం. దీన్నే మాతృశ్రీ జిల్లేళ్లమూడి అమ్మ సులువైన మాటల్లో పని పట్ల తపనే తపస్సు అని చెప్పారు. అంటే వ్యక్తి తన పనిని దీక్షగా చేస్తే అది తపస్సే. వ్యవసాయ ప్రధానమైన మన దేశంలో ఈ వర్షాకాలం 4 నెలలు కష్టపడి సంపాదించుకుంటే తరువాతి రోజుల్లో ఆ ఫలితాన్ని అనుభవిస్తూ భగవత్ చింతనలో కాలం గడపవచ్చునని దీని అంతరార్థం. ఇంతటి పవిత్రమైన తొలి ఏకాదశి రోజున కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజు స్త్రీలు ఉదయమే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తాము కూడా శుచిగా స్నానం చేసుకోవాలి. తలంటు స్నానం చేయరాదు. ఏకాదశి అంటే ఏక ప్లస్ దశ అంటే 11 అని అర్థం. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు. ఈ 11 ఉండబట్టే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ 11 ఇంద్రియాలను పవిత్రంగా అదుపులో ఉంచుకోవటమే ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం ఇవి 5 జ్ఞానేంద్రియాలు. వీటి వలనే మనకు సెన్స్ తెలుస్తుంది. ఏకాదశి రోజు ఈ ఐదిటిని పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం, తాంబూలం వేసుకోవటం, పరుల తిండిని ఏకాదశి రోజు పక్కన పెట్టేయాలి. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మం వీటికి సంబంధించి కూడా పవిత్రంగా ఉండాలి. అంటే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు వినకుండా, చూడకుండా, చూడకూడనివి చూడకుండా ఉంటే అప్పుడు ఈ జ్ఞానేంద్రియాలను పవిత్రంగా ఉంచుకున్నట్లు అవుతుంది. అలాగే ఏకాదశి రోజు అసలు అభ్యంగన స్నానం చేయకూడదు. అంటే తలంటు స్నానం చేయకూడదు. ఎందుకంటే అది భోగదాయకం. అలాగే ఏకాదశి రోజు క్షవరం చేయించుకోకూడదు. తల మీద నీళ్లు పోసుకుని స్నానం చేయొచ్చు. మృతికా స్నానం చేస్తే ఇంకా మంచిది. మృతికా స్నానం అంటే మట్టిని, నువ్వుల పిండిని, ఆవు పేడను ఈ మూడిటిని కలిపి ఒంటికి పట్టించుకుని స్నానం చేస్తే దానిని మృత్తికా స్నానం అంటారు. ఈ 3 పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మృతికా స్నానం చేసే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. వాక్కు, చేతులు, కాలు, మలద్వారం, మూత్రద్వారం ఈ 5 కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు. పాషాండులతో చర్చలకు, వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. ఇది ఏకాదశి చేసే పద్ధతి. దీనితో పాటు ఏకాదశి పూజ చేసుకోవాలి. ఇక ఈ తొలి ఏకాదశి రోజు పూజను బహిష్టలో ఉన్న స్త్రీలు చేయకూడదు. అసలు బహిష్టలో ఉన్నవారు ఈ తొలి ఏకాదశి ఉపవాసాన్ని, పూజను ఏమీ చేయాల్సిన అవసరం లేదు. బహిష్టలో ఉన్న స్త్రీలు తొలి ఏకాదశి పూజ చేయకపోయినా, ఉపవాసం ఉండకపోయినా ఎలాంటి దోషం రాదు. అలాగే ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు ఉసిరికాయ, చింతపండు, పుచ్చకాయ, గుమ్మడికాయ, తేనె, పొట్లకాయ, ఉలవలు, తెల్ల ఆవాలు, మినుములు, మాంసాహారం తినకూడదు. మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ పదార్థాలు మాత్రం తొలి ఏకాదశి రోజు పొరపాటున కూడా తినకూడదు. వీటిని ఈ రోజు తెలియక తిన్నా అది మహాపాపంగా పరిగణింపబడుతుంది. ఈరోజు ఎటువంటి ఆహారం తినకుండా ఉపవాసం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక ఈ తొలి ఏకాదశి రోజు తులసి మొక్క దగ్గర అందరూ దీపం పెడతారు. అలా దీపం పెట్టేటప్పుడు ఆ దీపాన్ని తులసి మొక్క దగ్గరగా పెట్టకూడదు. అలా పెడితే దీపం వేడి సెగ తులసి మొక్కకు తగులుతుంది. తులసి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి తులసి దగ్గర దీపం పెట్టేటప్పుడు ఆ దీపాన్ని కొంచెం దూరంలో పెట్టండి, మరీ దగ్గరగా పెట్టవద్దు. ఇది ఒక విధంగా దోషమే. అలాగే ఈరోజు తప్పనిసరిగా పేలాల పిండిని తినాలి. దేవాలయంలో ఈరోజు పేలాల పిండిని ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. కొంతమంది తెలియక ప్రసాదం వద్దంటూ ఉంటారు, కానీ అది కూడా పెద్ద తప్పు. దేవుడి ప్రసాదాన్ని ఎప్పుడూ కూడా వద్దనకూడదు. ఈ తొలి ఏకాదశి రోజు స్త్రీలు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఈ రోజున స్త్రీలు తలస్నానం చేసి తలకు టవల్ను చుట్టుకొని అలాగే పూజ చేసేస్తూ ఉంటారు. అలాగే టవల్ను నెత్తి మీదే అంటే శిరస్సునే ఉంచుకొని దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. దయచేసి ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ పొరపాటును మాత్రం చేయవద్దు. మీరు తలస్నానం చేసిన తర్వాత ఆ టవల్ను తీసేసి చక్కగా ముడివేసుకుని లేదా అల్లుకొని జడలో పువ్వులు పెట్టుకొని దీపాన్ని వెలిగించినట్లయితే ఆ దీపంలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఆమె అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. సంధ్యా సమయంలో అస్సలు నిద్రించి ఉండకూడదు.
ఆడవారనే కాదు, ఎవ్వరూ కూడా ఈరోజు సంధ్యా సమయంలో నిద్రించకూడదు. ఈ తొలి ఏకాదశి రోజునే కాదు, ఎప్పుడూ కూడా సంధ్యా సమయంలో ఎవరైనా సరే నిద్రించకూడదు. అలాగే తొలి ఏకాదశి ఉపవాసాన్ని 12 ఏళ్ల లోపు పిల్లలు, 65 ఏళ్లు దాటిన వృద్ధులు చేయవద్దు. తొలి ఏకాదశి రోజు భార్యాభర్తలిద్దరూ కూడా బ్రహ్మచర్యం పాటించాలి. తొలి ఏకాదశి రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడి విష్ణుమూర్తిని ఆరాధిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా తొలి ఏకాదశి రోజు ఈ నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుని ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు ఉన్న అప్పులు కష్టాలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా పోగొడుతుంది. మీకు ఉన్న అప్పుల బాధలన్నీ కూడా తీరిపోయి మీకు సిరి సంపదలను ప్రసాదిస్తుంది. మరి ఏకాదశి రోజున ఇంట్లోని ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవటం వలన మీకు ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించటంతో శ్రీ మహావిష్ణువు అతనితో 1000 ఏళ్లు పోరాడి అలసిపోయి ఓ గృహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించింది. రాక్షసుణ్ణి అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలని కోరుకుంది. అప్పట్నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోనికి వచ్చింది. నాటి నుంచి సాధువులు భక్తజనులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందుతున్నట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంబరీషుడు, మాతాంద తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవటం, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మర్నాడు ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి నాడు ఆవులను పూజించుకోవాలి. ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది కనుక ఈ రోజున ఈ దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని అంటూ ఉంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవటం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయటే ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతూ ఉంటుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోనూ ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతూ ఉంటారు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న కథను గురించి ఇప్పుడు మనం విందాం. ఒకప్పుడు గజేంద్ర అన్న పేరుగల ఒక అసురుడు ఉండేవాడు.
గజేంద్రుడు ఎంతో కఠోర నిష్ఠ ఆచరించి శివుడి నుండి ఒక వరం పొందాడు. తను ఎప్పుడు పిలిస్తే అప్పుడు శివుడు అతని దగ్గర ప్రత్యక్షమవ్వాలన్న వరం అది. ఇక గజేంద్రుడు తన జీవితంలోని ప్రతి చిన్న విషయానికి శివుడిని పిలుస్తూ ఉన్నాడన్న విషయాన్ని గమనించాడు నారదముని. ముల్లోకాలలోనూ తుంటరి అయిన నారదముని గజేంద్రుడితో ఒక అల్లరి చేష్ట చేస్తాడు. అతను గజేంద్రునితో, నువ్వు శివుడిని ఊరికే వస్తూ ఉండనిస్తూ ఉన్నావెందుకు? ఎలాగూ ఆయన నువ్వు పిలిచినప్పుడల్లా వస్తున్నాడు. అసలు ఆయన్ని నీలోనికి వచ్చేసి అక్కడే ఉండమని అడగొచ్చు కదా, అప్పుడు ఆయన ఎప్పటికీ నీవాడిగానే ఉంటాడు కదా అన్నాడు. గజేంద్రుడు ఇది మంచి ఆలోచనే అనుకుని ఆ ప్రకారం శివుణ్ణి వేడుకున్నాడు. శివుడు తనకు ప్రత్యక్షమైనప్పుడు అతను నువ్వు నాలోనే ఉండాలి, నువ్వు ఇంకా ఎక్కడికి వెళ్ళకూడదు అంటాడు. శివుడు భోలగా ఒక పిల్లవాడిలా స్పందిస్తూ సరే అని ఒక శివలింగ రూపంలో గజేంద్రుని లోపలికి ప్రవేశించి అక్కడే ఉంటాడు. సమయం గడిచే కొద్దీ విశ్వంలో అందరూ శివుడి కోసం పరితపిస్తూ ఉన్నారు. కానీ ఆయన ఎక్కడ ఉన్నాడో ఎవ్వరికీ తెలియదు. దేవుళ్ళు, గణాలు అందరూ శివుని కోసం వెతకటం మొదలు పెడతారు. ఎంతగానో వెతికిన తర్వాత ఇక ఎవ్వరూ ఆయన ఎక్కడ ఉన్నాడో కనిపెట్టలేకపోయినప్పుడు పరిష్కారం కోసం వాళ్ళు విష్ణువు దగ్గరకు వెళతారు. విష్ణువు పరిస్థితిని చూసి ఆయన గజేంద్రునిలో ఉన్నాడు అని చెప్తాడు. అప్పుడు దేవుళ్ళందరూ కూడా విష్ణువును మరి శివుణ్ణి గజేంద్రునిలో నుండి బయటకు తీసుకురావటం ఎలా అని అడుగుతారు. ఎందుకంటే తనలో శివుడు ఉన్న కారణంగా గజేంద్రుడు అమరుడు అవుతాడు. ఎప్పటిలాగానే విష్ణువు సరైన ఉపాయం ఇస్తాడు. దేవుళ్ళందరూ శివభక్తులు వలె వేషధారణ చేసి గజేంద్రుని రాజ్యంలోనికి వచ్చి గొప్ప భక్తితో శివుడిని పొగుడుతూ పాడటం మొదలు పెడతారు. గొప్ప శివభక్తుడు అయిన గజేంద్రుడు ఈ శివభక్తులను తన సభలోనికి వచ్చి పాడి నృత్యం చేయమని ఆహ్వానిస్తాడు. శివుని భక్తుల్లాగా వేషధారణ చేసిన ఈ దేవుళ్ల బృందం అక్కడకు వెళ్ళి భక్తితో శివుని కోసం ఆడతారు, ఆయనను ఆరాధిస్తారు, ఇంకా ఆయన కోసం నృత్యం చేస్తారు. గజేంద్రుని లోపల ఉన్న శివుడు తనను తాను నిగ్రహించుకోలేకపోయాడు. ఇక స్పందించక తప్పదు. కాబట్టి తను గజేంద్రుని ముక్కలు ముక్కలుగా చేసి అతనిలో నుండి బయటకు వస్తాడు. ఇక వీడియోలోకి వస్తే, రేపు తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి మీ ఇంటిని శుభ్రం చేసుకుని స్నానాన్ని ఆచరించాలి. ఆ తర్వాత పసుపు రంగు చీరను కట్టుకోవాలి. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రంగు. అటువంటి పసుపు రంగు చీరను తొలి ఏకాదశి రోజున ఎవరైతే కట్టుకుని స్వామివారిని పసుపు రంగు పూలతో పూజను చేస్తారో వారికి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ నారాయణులను పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించి పూజను చేసుకోవాలి. అక్షింతలతో పూజను చేస్తూ విష్ణు సహస్రనామాన్ని చదువుకోవాలి. ఇలా ఇంట్లో ఆడవారు భక్తి శ్రద్ధలతో పసుపు రంగు చీరను కట్టుకొని పసుపు రంగు పూలతో స్వామివారిని ఎవరైతే పూజిస్తారో తొలి ఏకాదశి రోజున వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోవటమే కాకుండా సిరి సంపదలు చేకూరతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఐశ్వర్యవంతులు అవుతారు. ఇక ప్రత్యేకించి తొలి ఏకాదశి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, ఘోర నరకాలు తప్పుతాయి, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. tholi ekadasi రోజు అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది. tholi ekadasi రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్టు ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూరను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. tholi ekadasi రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. tholi ekadasi రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. tholi ekadasi రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమైపోతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. tholi ekadasi రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. tholi ekadasi రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను tholi ekadasi రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. ఇలా tholi ekadasi రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఘోర నరకాలు తప్పుతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది.